ఓ
ఈయనేంది ధ్యానంలో ఉన్నాడు? ఏమండి
ఓం.
ఏమండి?
శబ్దం లేకుండా రుచి, ధ్యానంలో కూర్చున్నా కదా, ఏమి నీకు రోగము? సరే ఏం చెప్పు.
ఇప్పుడు నువ్వు ధ్యానం చేసుకునే ముసలోళ్ళలాగా అవసరమా? లైఫ్ని ఎంజాయ్ చేయాలా. అట్లా బయటికి పోయేసి సిగరెట్ దాగి ఏదైనా బారుకు పోయేసి మందు కొట్టురాపో.
ఏయ్, తిక్కగాని పట్టిందా నీకేమన్నా? ఏంది నన్ను పోయి మందు కొట్టు సిగరెట్ తాగని కూర్చున్నావు? నేను తొందరగా పోవాలని కోరుకుంటానవా? ఎవడన్నా ధ్యానం చేసి ప్రశాంతంగా ఉండండి అంటారు, నువ్వేంది ఇట్లా కోరుకుంటున్నావు దరిద్రపు ముఖం దానా?
కాదండి, ఆ ముసలోడైపోయి ఆ బెడ్ మీద పడి రోగాలు రొప్పులతో ఏడ్చుకుంటుండే బదులు లైఫ్ని బాగా ఎంజాయ్ చేసుకుంటూ పో. పర్మిషన్ ఇస్తానా కదా.
నీ తిక్క ముఖం దానా, ఏంది హ్యాపీగా పోండి అనుకుంటా, మందు తాగు, చికెన్ తిను, మా సిగరెట్ తాగు అనుకుంటా, ఏం ఎందుకు ఇట్లా సంబాలని చూస్తాను? నేను పోతే నువ్వు అనాథ వస్తావు. తిక్కగాని పట్టిందా నీకేమన్నా?
అబ్బా బాగా చెప్తారే, మీరు పోతే నేనెందుకు అనాథైతాను? 2 కోట్ల ఇన్సూరెన్స్ ఉందంట కదా నా పేరు మీద.